సారీ అమ్మా, నాకు చాలా పనులుండే, మీరు బయలుదేరొచ్చు.
అలా అంటే నేను శర్మ గారు, నేను చెప్తున్నాను కదా అద్భుతంగా ఉంటుంది, రండి మీరు చెప్తా.
అని అద్భుతం అక్కర్లేదబ్బా నాకు, చెప్తున్నాగా చాలా పనులుండాయని, పోండి.
పోన్నా నువ్వు పదండి దర్శన గారు, నేను ముసలోన్న అయిపోయినా ఇలాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనే యాడ్ చేస్తా అంటున్నాను. మనం వేరే వాళ్ళని ఎత్తుకున్న వాళ్ళతో నెంబర్ నెంబర్ చేద్దాంపా.
ఏ ఏ ఏ నా వయసు గురించి మాట్లాడదు చెప్తుండా. ఈ Alsatian golden retriever, bulldog, Doberman వీటన్నిటికన్నా ఫాస్ట్ గా పరిగెత్తగలను, you know.
I don't know, కుక్కల్లా అంత ఫాస్ట్గా ఏం పరిగెత్తాల్సిన అవసరం లే, మనుషుల్లా మాతో పాటు నడిస్తే చాలు శర్మ గారు.
అయితే ఓకే దర్శన, నువ్వు కెమెరా రెడీ చేసుకో.
చూడండబ్బా, మీకు తెలిసిన విషయమే, ఈసారి మన కేటాయించింది ఒక్క మినిస్ట్రీ మాత్రమే. కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరు సర్దుకునే మిగిలినవాడు నా దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం.